తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వివాదంపై కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం ఆచితూచి అడుగులు వేస్తోంది. ప్రస్తుతం ఈ వివాదాన్ని ప్రకటించే బాధ్యతను తెలంగాణ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్కు అప్పగించింది. ఈ పరిణామాలు అనే పద్యంలో కొండా సురేఖ, మీనాక్షి నటరాజన్లు కలుసుకున్నారు. తాను ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఆమెకు వివరించారు. తాను పార్టీ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాస్తవానికి తన వైపు నుంచి ఎలాంటి వివాదం లేదని ఆమె స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈ విషయంలో పరిష్కారం కోసం వారు ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. పార్టీ పెద్దలు సెటిల్ చేస్తానని తెలిపారు. ఇక ఈ విషయం వారు చూసుకుంటారని భరోసాతో ఉన్నానని తెలిపారు. మీనాక్షి నటరాజన్ మరియు మహేష్ కుమార్ గౌడ్ తో భేటీ అయినప్పుడు ఆమె ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోటరీపై ఆరోపణ చేసినట్లు తెలుస్తోంది.
పర్సెంట్ రిజర్వేషన్ రాహుల్ గాంధీ గారు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పారో దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకొని రెడ్డి బిడ్డ అయినా కూడా ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ తెలంగాణలో మేము అమలు చేస్తాము అని చెప్పి కులగణన చేసి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ తోటి అదే విధంగా మేము క్యాబినెట్ లో కూడా దాన్ని ఆమోదం తెలిపి ఆ తర్వాత మేము బిల్లు రూపంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు కూడా పాస్ చేసుకొని మరి అది గవర్నర్ గారి దగ్గరికి పంపినప్పుడు గవర్నర్ ఒక సంతకం పెట్టేసి ఉంటే అక్కడ ఎక్కడ సమస్య వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు రోజు ఫార్టీ టూ పర్సెంట్ తోటి మొన్నటి నోటిఫికేషన్ లో ఎలక్షన్స్ జరిగి ఉండేవి. మీ గౌరవంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక డెసిషన్ తోటి ఆయన ముందుకు వెళ్ళినప్పుడు ఈ రోజు మొత్తానికి మొత్తంగా ఈ యొక్క బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వాలు దీన్ని అడ్డుపడి ఇది అమలు కాకుండా చేసినటువంటి ఘనత వాళ్ళకు దక్కుతుంది. ఈ రోజు బీసీల పాపం వాళ్ళకు కొట్టుద్ది. ఎందుకంటే వాళ్ళు మీ కోర్టులో ఉంది, మీరు మాట్లాడండి, ప్రధానమంత్రితో మాట్లాడి అది అమలు చేపిస్తే మీకే వస్తుంది క్రెడిట్. మీరే.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా A I C C general secretary Meenakshi madam గారి దగ్గరికి రావడం జరిగింది. మా పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారి దగ్గరికి వచ్చి నేను నా యొక్క ఆలోచనలు మరి నాకున్నటువంటి ఇబ్బందులు వారితోటి షేర్ చేసుకోవడం జరిగింది. వారందరూ కూడా కూర్చొని మాట్లాడి దీనికి ఒక సొల్యూషన్ తీసుకొస్తామని చెప్పారు. అది వాళ్ళకు వదిలేసి నేను వాళ్ళకి చెప్పాల్సింది చెప్పి వాళ్ళకే అప్పచెప్పి ఈరోజు ఏది నిర్ణయం తీసుకున్నా కూడా వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను ముందుకు పోతానని తెలియజేస్తాను.
ఇప్పుడు ఇన్ఛార్జ్తో మాట్లాడారు, ఆమె ఏం చెప్పారు మేడం?
అదే చెప్పారు, వాళ్ళకు వదిలేసాను, వాళ్ళు మేము చూసుకుంటాము, మేము చూసుకొని మేము కోఆర్డినేట్ చేస్తామని చెప్పడం జరిగింది.
అంటే నైట్.
జరిగే పరిణామాలు కూడా ఏం తెలియవు. నేను ఇక్కడనే ఉండడం జరిగింది. మరి రేవంత్ అన్న అంటే కూడా నాకు బాగా ప్రేమ. ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకున్న దాంట్లో నేను మొదటోని. మరి కొండా సురేఖ మేము ఆ రోజు ఆయన పేరే సూచించడం జరిగింది. మరి అలాగే మరి కొండా సురేఖ గారు ఆయన మరి పాదయాత్ర చేసినప్పుడు వారు రాజశేఖర రెడ్డి గారితో పోల్చింది. ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారి తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత్ అన్న అని, ఆయనకు నాకు మధ్యలో ఏమి వైరుధ్యాలు లేవు. ఎవరైనా సృష్టిస్తే దానికి నేను బాధ్యుని కాదు. ఈరోజు మీటింగ్ ఉంది, పట్నాయక్ గారు వచ్చారు. మరి ఆ మీటింగ్ మేము వరంగల్ ఎంకే నాయుడు కన్వెన్షన్లో పది గంటలకు పెట్టడం జరిగింది. దయచేసి నాకు ఒకరు టార్గెట్ కాదు, వాళ్ళు నాకు టార్గెట్ కాదు, నా రేంజ్ కూడా కాదు.
వెంటనే న్యాయం జరగాలి బీసీలకు.